హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు నేను మా పాప ఇయర్ రింగ్స్ అనమాట. ఇయర్ రింగ్స్ మొత్తం మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. చూసారా ఎన్ని మోడల్స్ ఉన్నాయంటే భయపడిపోతారండి బాబాయ్ అసలు. అంటే మీకు లేవని కాదు, మా పాప వరకు మాత్రం ఎన్ని మోడల్స్ ఉన్నాయంటే చూడండి అసలు. ఒక్కొక్క మోడల్ చూస్తే షాప్ లాగే ఉంది మా ఇల్లు అసలు. ఈ మోడల్ ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. మీకు ఏ మోడల్ నచ్చిందో కూడా, ఎలా ఉన్నాయో ఇయర్ రింగ్స్ ఎలా ఉన్నాయో కూడా మీరు నాకు కామెంట్ చేయొచ్చండి. చూడండి, ఇవైతే స్టోన్స్ వచ్చాయన్నమాట. రెడ్ స్టోన్స్ వచ్చి సింపుల్గా చాలా బాగున్నాయి. ఇవైతే వెరైటీగా ఉన్నాయండి ఇయర్ రింగ్స్. పింక్ అన్నమాట, పింక్ అండ్ గోల్డ్, మొత్తం మల్టీ కలర్స్ వచ్చాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవైతే సింపుల్గా ఉన్నాయన్నమాట. ఇవి కూడా చాలా లుక్ ఉంటాయండి, శారీస్ మీదకి చాలా బాగుంటాయి. White, pink, gold and blue అన్నమాట స్టోన్స్ ఇవి. అలాగే బ్లాక్ అన్నమాట. బ్లాక్ అంటే ఎవరికైనా ఫేవరెటే కదా. బ్లాక్ అండ్ వైట్ అన్నమాట స్టోన్స్. చాలా అంటే చాలా బాగున్నాయి కదా. ఇవి కూడా సింపుల్గా అన్నమాట, చాలా బాగున్నాయండి. ఇవి డ్రెస్సుల మీదకైతే సూపర్ ఉంటాయి. సిల్వర్ కలర్ ఇవి సింపుల్గా ఉన్నాయి ఇవి కూడాను. ఇంకా మా పాప కలెక్షన్ మొత్తం తీసానంటే అసలు వీడియో తీయటానికి టైమే సరిపోదండి. గ్రీన్ స్టోన్స్ అన్నమాట ఇవి. సింపుల్గా ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి. ఇవి కూడా అండి సింపుల్గా చాలా బాగున్నాయి కదా. బ్లూ అండ్ వైట్ అన్నమాట ఇది. డ్రెస్సుల మీదకైతే సూపర్ ఉంటాయి అన్నమాట. ఇవి కూడా చాలా సింపుల్గా చాలా బాగున్నాయండి. చూసారు కదా ఓవరాల్గా అయితే మా పాపయ్య చూడండి ఇయర్ రింగ్స్ కలెక్షన్ చూడండి అసలు ఎలా ఉన్నాయో. ఒక షాప్ అంతా మా ఇంట్లో ఉన్నట్టే ఉంది కదా. ఇయర్ రింగ్స్ ఎలా ఉన్నాయో మీరు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి.